కాకినాడ రూరల్ గుడారి గుంటలో ఓటు హక్కు వినియోగించుకున్న టీడీపీ, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి pantham nanaji. కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ప్రశాంతత వాతావరణంలో పోలింగ్ ప్రక్రియ ప్రారంభం. గుడారిగుంట 8వ డివిజన్లో కుటుంబ సమేతంగా కాకినాడ రూరల్ కూటమి అభ్యర్థి pantham nanaji ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ, రాక్షస పాలనని అంతమొందించేందుకు ఇప్పుడే ఓటు వేసి వచ్చా. రాక్షస జగన్ పాలనను తరిమి కొట్టేందుకు ప్రజలందరూ కూడా తరలి వస్తున్నారు అని తెలిపారు.
ఇప్పుడే ఓటేసి వచ్చాం. ఒక రాక్షస పాలనకి అంతానికి నాంది పలికి రావడం జరిగింది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున వేల రోడ్డు మీదకి వచ్చి బూతుల దగ్గర నుండి ఈ రాక్షస పాలన అంతం చేసుకోవడానికి ఉరుకతలు ఊగుతా ప్రజలు వస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అలాగే రాజకీయ పార్టీలు కూడా చెప్తా ఉన్నాం, అందరూ ప్రశాంతమైనటువంటి ఎలక్షన్ చేసుకుందాం. ఖచ్చితంగా ప్రజలు ఏం తీర్పిస్తారో ఆ తీర్పుని శిరసావహిస్తా మనం ముందుకు వెళ్దాం. ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. తర్వాత అంటే దీన్ని హెచ్చరిక కింద భావిస్తారో సూచన కింద భావిస్తారో మీ ఇష్టం. తర్వాత వచ్చే పరిణామాలకు ఇబ్బంది పడవద్దు ఎవరో కూడా. కాబట్టి పార్టీల వారికి చెప్తున్నాను, ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు చేసుకుంటాం.